Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మీరు పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. ధాన్యలక్ష్మి కోర్టుకు వెళ్ళి ఇంకా రాజ్ కుటుంబానికి కోర్టు నోటీసులు పంపించడంతో అంతా కూడా చాలా బాధపడతారు. ఇంటి మనిషే ఇంట్లో వాళ్ళకి కోర్టు నోటీసు పంపించడం ఏంటి, ఇంతకంటే దారుణం ఇంకేముంది అని అందరూ బాధపడుతూ ఉంటారు. ఇంతకాలంగా మన వంశ ప్రతిష్ట ఎంతో ఉన్నతంగా వచ్చింది, అందరూ కలిసిమెలిసి ఉంటున్నాము అన్న పేరు వచ్చింది. కానీ ఇప్పుడు ఆస్తుల కారణంగా విడిపోతే అందరి దగ్గర ఎంత అవమానం అని బాధపడుతూ ఉంటారు. ఇంకా ఈ విషయం కళ్యాణ్కి తెలుస్తుంది. అమ్మ కోర్టు నోటీసు పంపించిందా, అసలు ఏమనుకుంటుంది, అసలు ఆవిడ ఉద్దేశం ఏంటి అని చెప్పి చాలా కోపంతో కళ్యాణ్ ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తాడు. నాన్న వచ్చేసావా, నీకోసమే చూస్తున్నాను నాన్న, నీకోసమే నా తాపత్రయం, నిన్ను ఓ స్థాయికి తీసుకువెళ్ళడం కోసమే ఈ అమ్మ తపన పడుతుంది అని చాలా సంతోషపడుతూ ఉంటుంది కళ్యాణ్ని చూసి. ఎవరిని ఏ స్థాయికి తీసుకువెళ్ళాలని నువ్వు ఆరాటపడుతున్నావు? నా స్థాయి బాగానే ఉంది కదా. ఓ అన్న చాటు తమ్ముడిగా, ఓ తండ్రి చాటు బిడ్డగా, ఓ పెదనాన్న చాటు బిడ్డగా, ఓ తాత చాటు మనవడిగా ఇప్పుడు నాకేం తక్కువైందని? బాగానే ఉంది కదా, నేను సంతోషంగా బ్రతుకుతున్నాను. ఈ సంతోషాన్ని తీసేద్దాం అనుకుంటున్నావా? ఈ సంతోషం నాకు లేకుండా చేద్దాం అనుకుంటున్నావా అని అంటే, ఏం మాట్లాడుతున్నావు కళ్యాణ్? ఆస్తి నీకెంత రావాలో అంతా వస్తే నువ్వెందుకు ఇబ్బంది పడతావు? నువ్వు కూడా దర్జాగా బ్రతకచ్చు కదా. రాజ్కి నీకు ఆస్తి సగం సగం వస్తుంది. అప్పుడు నువ్వు కూడా ఒక కంపెనీ పెట్టుకుంటే దానికి నువ్వే ఎండీ అవుతావు. ఏ తల్లైనా కొడుకు ఉన్నత స్థాయిలో ఉండాలనే కదా ఆలోచిస్తుంది. డబ్బు ఉండి కూడా నువ్వు చిన్న చిన్న కవితలు రాసుకొని వాళ్ళిచ్చే 5,000కి 10,000కి వాళ్ళ వెనక తిరగటం ఓ తల్లిగా అది చూసి ఎంత బాధ కలుగుతుంది, ఒక్కసారి ఆలోచించు అని అంటే, అమ్మా నా గురించి నువ్వు బాధపడటం తప్పు కాదు, బాధపడచ్చు, కానీ అందులో నాకు సంతోషం ఉందమ్మా. ఇప్పుడు పెళ్ళైన తర్వాత నాకు ఈ పరిస్థితి రాలేదు. చిన్నప్పటి నుంచే నేను కవితలంటే నాకు చాలా ఇష్టం. నా ఇష్టంలోనే నా ఆనందం ఉంది. ఆ కవితలు లేకుండా నేను బ్రతకలేను. ఆస్తి లేకుండా అయినా బ్రతుకుతాను, కానీ కవితలు రాయకుండా నేను బ్రతకలేను. ఈ విషయం నాకు 10వ సంవత్సరం వచ్చినప్పుడే నీకు తెలుసు. అప్పుడు నా కోసం ఆలోచించని నువ్వు ఇప్పుడెందుకు ఆలోచిస్తున్నావు? నేను నమ్ముకున్న కళ ఎప్పుడు నన్ను పతనంలో పడేదు, ఎప్పుడైనా నన్ను ఎక్కువలోనే నిలబెడుతుంది. నా కళ నాకు ద్రోహం చేయదు. నాకు ఇలా కుటుంబాన్ని విడగొట్టి, అన్నయ్యను బాధ పెట్టి, తాతయ్యను పెదనాన్నని అందరినీ బాధ పెట్టి తీసుకునే ఆస్తి నాకు వద్దు. వాళ్ళతో పాటు కలిసి ఉంటేనే ఆ ఆస్తి నాకు ఎంతో సంతృప్తిని సంతోషాన్ని ఇస్తుంది. వాళ్ళ గురించి నువ్వు కోర్టుకు వెళ్ళి ఆస్తిని కష్టపడి అతి కష్టం మీద లాక్కోవడం నాకు ఇష్టం లేదు. వాటాలు వాటాలు అని నువ్వు అంటున్నప్పుడల్లా నాకు చాలా బాధగా ఉండేది. సగం దాని గురించే నేను ఇల్లు విడిచి వెళ్ళిపోయాను. పూరి గుడిసెలో ఉన్న అప్పుతో సంతోషంగా బ్రతుకుతున్నాను. మళ్ళీ ఏంటి కోర్టు ఏంటి, ఆస్తులేంటి? నేను నిన్ను అడిగానా నాకు ఆస్తి కావాలని? నేను అడగలేదే, నాకు వద్దంటున్నాను. ఇంకా నీకెందుకు తాపత్రయం? అమ్మా ఒకటి గుర్తుపెట్టుకో, ఆ నోటీసు నువ్వు వెనక్కి తీసుకున్నావా తీసుకున్నావు, లేకపోతే నీ కన్న కొడుకు జీవితాంతం నీకు శిక్ష వేస్తాడు. కానీ అది నీకు వేసే శిక్ష కాదు, నాకు నేనుగా వేసుకుంటున్న శిక్ష. ఎప్పుడు కూడా కనపడినంత దూరంగా మేము వెళ్ళిపోతాము. తిరిగి రమ్మన్నా ఎప్పటికీ కూడా నేను తిరిగి రాను. నువ్వు నన్ను చూసుకోవడం ఇదే నీకు ఆఖరి చూపు అవుతుంది అని అనడంతో ఇంకా ధాన్యలక్ష్మి బాధపడుతుంది. వద్దు నాన్న వద్దు, అలాంటి మాటలను వనద్దు. నీకోసమే నేను ఎంతో పోరాడుతున్నాను. అలాంటి ఆస్తి నువ్వే వద్దన్నప్పుడు ఇంకా నాకెందుకు? నువ్వు లేని ఆస్తి నేనేం చేసుకుంటాను నాన్న? నువ్వు నాకు కావాలి. నువ్వు నాకు దూరమైతే నేను భరించలేను. ఈ ఆస్తులు వద్దు, ఏమీ వద్దు, నువ్వుంటే చాలు అని అంటుంది. మరి అలాగైతే వెంటనే ఆ నోటీసులు నువ్వు వెనక్కి తీసుకోవాలి అని అనగానే సరే అలాగే చేస్తాను. నీకోసమే ఆస్తి కావాలని కోర్టుకు వెళ్ళాను, నీకోసమే ఆస్తి వద్దు అని కోర్టు నోటీసు వెనక్కి తీసుకుంటాను. కానీ ఈ కన్నతల్లిని నువ్వు అర్థం చేసుకుంటే నాకు అంతే చాలు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా అదంతా చూసిన రుద్రాని ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి, చూసావా ధాన్యం, నీ కొడుకుని కూడా ఆ కళావతి ఎలా మార్చేసిందో. తన కళతో ఎవరినైనా మార్చేస్తుంది. నీ కొడుకు అడుక్కు తినటానికైనా ఇష్టపడుతున్నాడు, కానీ ఆస్తితో బ్రతకను అంటున్నాడు. ఇది ఎక్కడ ఎవ్వరు అనని మాట నీ కొడుకు అంటున్నాడంటే అది ఆ కావ్య అనిపిస్తుంది అని అనగానే కావ్య మీద ఇంకా కోపం పెంచుకుంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా తర్వాత కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి రాజ్కి క్షమాపణ చెబుతాడు ఫోన్ చేసి. ఏంట్రా కళ్యాణ్, నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అని అంటే, అమ్మ చేసిన పనికి నేను క్షమాపణ చెబుతాను. ఏదైతే ఎంతకాలం జరగకూడదని తాతయ్య బాధపడ్డాడో అదే అమ్మ జరిపిస్తే బాధపడకుండా ఎలా ఉంటాను చెప్పు. ఆస్తి మాకు కావాలని మీ మీదే అమ్మ కోర్టుకు వెళ్ళడం, నోటీస్ తేవడం, ఇది నేను సహించలేను. నన్ను క్షమించన్నయ్యా అని అనగానే, నువ్వు నన్ను క్షమించని అడగడం కాదు, నిజానికి నేనే మీకు క్షమాపణలు చెప్పాలి. మీ అందరికీ నేను ద్రోహం చేశాను అని రాజు అంటాడు. నువ్వేం ద్రోహం చేసావన్నయ్యా అని అంటే, అప్పుడు రాజ్ ఇలా చెబుతాడు, కళ్యాణ్, ఎవ్వరికీ నేను చెప్పకపోయినా నువ్వు నా తమ్ముడివి, నేను నీకు నిజం చెప్పే తీరాలి. నీ దగ్గర ఈ ఆస్తుల గురించి అప్పుల గురించి దాపరికం ఉండకూడదు. మనిద్దరం ఒకే మాటగా ఉండాలి, ఒకే బాటగా ఉండాలి అని 100 కోట్ల షూరిటీ గురించి తాతయ్య సంతకం పెట్టడం, అది మోసం చేయడం, ఆ తర్వాత ఆస్తి అంతా బ్యాంకులో ఇరుక్కుపోవడం, అదంతా కూడా కళ్యాణ్కి రాజ్ చెప్పడంతో కళ్యాణ్ షాక్ అవుతాడు. షాక్ అయ్యి అంతలోనే, అన్నయ్య నువ్విలా చేస్తావని ఎప్పుడు నేను అనుకోలేదు, ఇంత ద్రోహం చేస్తావా, ఇంత నమ్మించి ద్రోహం చేస్తావా అంటాడు. కళ్యాణ్ నువ్విలా అని అనగానే, అవునన్నయ్య అవును, నేను నీకు తమ్ముణ్ణి కాదనే కదా ఇంత జరుగుతున్నా నాకొక్క మాట చెప్పలేదు మీరు. ఏ నేను కూడా మీకు సాయం చేయడం ఇష్టం లేదా? పాపం వదిన ఎంత బాధపడి ఉంటుందో, మీ ఇద్దరే ఈ విషయం గురించి ఎంత మదనపడి ఉంటారో. ఈ విషయంలో నన్ను పాలు పంచుకొనివ్వరా? మీ బాధలో నన్ను భాగస్వామిని చెయ్యరా? నేను కూడా ఈ నిజం తెలిసి మీకు సాయం చేసేవాణ్ణి కదా. ఇంత కష్టాన్నే మీ ఇద్దరు బరువు భారాన్ని మోస్తారా? ఆస్తులు మాత్రం మాకిస్తారు కానీ కష్టాలు మాత్రం బాధ్యతలు మాత్రం మీరు మోస్తారా అంటూ మాట్లాడడంతో రాజ్ ఇలా అంటాడు, కళ్యాణ్ ఎన్ని జన్మలెత్తినా నీలాంటి వాడు నాకు తమ్ముడుగా పుట్టాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటానురా. ఈ నిజం కన్న తల్లితో కూడా నేను చెప్పలేదు, డాడీతో కూడా చెప్పలేదు. నీతో చెప్పుకున్నానంటే ఏంటో తెలుసా? రాముడు లక్ష్మణుడు మధ్య ఎలాంటి దాపరికాలు లేవు, మన మధ్య కూడా ఎలాంటి దాపరికాలు ఉండకూడదు. అందుకే నేను నీకు ఈ నిజం చెప్పాను. నువ్వు ఇలా నేనేం చేసినా నాకే అండగా నిలబడతావని నాకు తెలుసు. నువ్వు నా తమ్ముడిగా పుట్టడం నా అదృష్టం అని రాజా అంటాడు. ఇంకా తర్వాత ఇద్దరు ప్రేమగా చాలాసేపు మాట్లాడుకుంటారు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఇందిరాదేవి ధాన్యలక్ష్మి కోర్టుకు వెళ్ళొచ్చిన దగ్గర నుంచి మానసికంగా కాస్త ఆలోచిస్తూ ఉంటుంది. బాగా ఆలోచించి ఆలోచించి ధాన్యలక్ష్మిని కలుస్తుంది. ధాన్యలక్ష్మి నీతో మాట్లాడాలిరా అని చేపట్టుకొని లోపలికి తీసుకువెళ్తుంది. ఏంటత్తయ్యా, ఎందుకు లోపలికి తీసుకువెళ్తున్నారు? ఏంటో ఇక్కడే చెప్పండి. నాకు ఇక్కడ ఎవరో ఏదో చెబితే మిమ్మల్ని అడుగుతున్నానని మీరు అనుకుంటున్నారు. నాకు నోటిలో నాలుక లేక కాదు, నేనేమి చిన్నపిల్లని కాదు. నా కొడుకుకి ఆస్తి ఇవ్వకుండా నీ మనవరాలు బాగానే మేనేజ్ చేసింది కదా, ఏం సుఖపడుతుందిలే, నా ఉసురు తగిలి మట్టు కొట్టుకుపోతారు అని శాపం పెడుతుంది ధాన్యలక్ష్మి. అప్పుడు చెంప పగలగొడుతుంది ధాన్యలక్ష్మికి ఇందిరాదేవి. పగలగొట్టి, ఏం తెలుసనే మాట్లాడుతున్నావో? నోటికి ఏదొస్తే అది మాట్లాడడమేనా? వెనక ముందు ఆలోచించే పనే లేదా?
ఎవరు నీకు అన్యాయం చేశారు? ఎవరు నీకు ద్రోహం చేశారు? ఆ రుద్రాన్ని మాయ మాటలు నమ్మి, ఆ మాయదారి దాన్ని బాగా నమ్మి నువ్వు ఎంత పోగొట్టుకున్నావో, ఎంత కోల్పోయావో తెలుసా? ధాన్యలక్ష్మి అంటే నా కూతురుతో సమానం అనుకున్నాను. కావ్య చిన్నత్తయ్య చిన్నత్తయ్య అంటూ తన తల్లికిచ్చినంత గౌరవం నీకిచ్చింది, నిన్ను నమ్మింది. కానీ నీ వ్యక్తిత్వాన్నే నువ్వు కోల్పోయావు. ఆస్తి మాయలో పడి, చెప్పుడు మాటలు మాయలో పడి సర్వస్వాన్ని నువ్వు ఈరోజు కోల్పోయావు. అది నీకిప్పుడు కనిపించడం లేదేమో. నీ కొడుకు కూడా నిన్ను చీకొట్టాడు. ఆస్తి నాకొద్దు అని నీకు గడ్డి పెట్టాడు. ఇవన్నీ నీకు కనిపించడం లేదా? ఇంకా ఇంకా ఎందుకు తప్పుగా మాట్లాడుతున్నావు నువ్వు? నీకు ఆస్తి గురించే కదా కావాలి. ఆ ఆస్తి నీకు ఎంత ఇవ్వాలో అంత మీ మామయ్య రాసి పెట్టారు. అదంతా కూడా కావ్యకి కూడా తెలుసు. నీకంటూ రాసిన ఆస్తి కాగితాలు కూడా కావ్య దగ్గరే భద్రంగా ఉన్నాయి. నీ భర్త మతిమరుపువాడు కాబట్టే ఆస్తిని తన కొడుకు పేరు మీద కూడా మీ మామయ్య రాయలేదు. కోడలివైనా నీ పేరు మీదే ఆస్తి మొత్తం రాసిచ్చారు. కావాలంటే ఈ కాగితాలు చూడు, ఇవి చూడు అని చెప్తుంది ఇందిరాదేవి. అవి చూసిన ధాన్యలక్ష్మి కన్నీరు పెట్టుకుంటుంది. నా పేరు మీద మామయ్య గారు ఆస్తి రాసిచ్చారా అని అంటే, ఆ అవును, నీ పేరు మీదే రాసిచ్చారు. అయినా నీ చేతిలో పెట్టకుండా కావ్య చేతిలో ఎందుకు పెట్టారు అనే కదా అనుకుంటున్నావు. సరైన సమయంలో సరైన సందర్భంలో ఈ కాగితాలు నీకు చేర్చమని కావ్యతో చెప్పారు. ఆ సందర్భం ఇంకా రాలేదు. వచ్చినప్పుడు నీ చేతిలో పువ్వుల్లో పెట్టి ఇవ్వాలని తను ఎదురు చూస్తుంది. ఇంతలోపే నువ్వు కోర్టుకు వెళ్ళి నీ పరువుని నువ్వే తీసుకున్నావు. ఇవి చూసి ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకో అని కాగితాలు చూపిస్తుంది ధాన్యలక్ష్మికి ఇందిరాదేవి. అవి చూసిన ధాన్యలక్ష్మి చాలా బాధపడుతుంది. మామయ్య గారు నా పేరు మీద ఆస్తి రాసిచ్చారా? తన కొడుకు పేరు మీద కూడా రాయకుండా నా పేరు మీద ఆయన రాసిచ్చారు. ఆయన నమ్మకాన్ని నేను వమ్ము చేశాను. ఆయన్ని నేను చాలా అవమానించాను. నా వల్లే ఆయన కోమాలోకి కూడా వెళ్ళిపోయారు. ఆయన గురించి కొంచెం కూడా నేను బాధపడలేదు సరికదా. ఆ రోజు నుంచి అందరినీ నేను ఎంతో బాధ పెట్టాను. మామయ్య గారు కోమాలోకి వెళ్ళిపోయినా కూడా నా బుద్ధి నేను మార్చుకోలేదు. ఆస్తులు ఆస్తులు అంటూ ఆస్తులకు ఇచ్చేంత ప్రేమ మనుషులకి నేను ఇవ్వలేదు. చివరికి నా కొడుకే నన్ను చీకొట్టినా నేను మారలేదు. నన్ను నా కుటుంబాన్ని మోసం చేసి ఆస్తి కావ్య పేరు మీద రాయించుకుందనుకున్నాను. కానీ సరైన సమయం కోసం ఎదురు చూస్తుందని నేను తెలుసుకోలేకపోయాను.
అని చాలా బాధపడుతుంది. ఇంకా ఆ తరువాత కావ్య వంటగదిలో పాలు వేడి చేస్తూ ఉంటుంది. కావ్య దగ్గరికి ధాన్యలక్ష్మి వస్తుంది. ఇక ధాన్యలక్ష్మిని చూసి, చిన్నత్తయ్య మీకేమైనా కావాలా చెప్పండి, మీకేమైనా కావాలంటే నేను చేసి పెడతాను. వంటగదిలోకి మీరు రావడం మీకు అలవాట్లేదు, వంట పనులు మీకు అలవాట్లేదు, మళ్ళీ చేతులు ఏమైనా కాల్చుకుంటారు. ఏమైనా కావాలంటే చెప్పండి, ఆస్తుల గొడవలు ఉంటే ఉంటాయి, వాటికి వీటికి ముడి పెట్టద్దు. మీకేమైనా కావాలంటే చెప్పండి అత్తయ్య, నా మీద కోప్పడద్దు. ఈ ఇంటికి వచ్చిన తర్వాత మీరు నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా నాతో అన్నీ పంచుకునేవాళ్ళు. నేను కూడా మీతో అన్నీ షేర్ చేసుకునేదాన్ని. నా మనసులో బాధ అంతా కూడా మీకు నేను చెప్పుకునేదాన్ని. మీరు నాకు ఎంతో ధైర్యంగా ఉండేవారు. ఆ రోజులు నేను ఎప్పటికీ మర్చిపోలేను. మిమ్మల్ని చూస్తే చిన్నత్తయ్య కాదు, నా బెస్ట్ ఫ్రెండ్ అనుకునేదాన్ని. అలాంటి మీరు ఇప్పుడు నన్ను దూరం పెడుతున్నారు. దూరం పెడితే పెట్టండి, పర్వాలేదు, కానీ మీరు ఇబ్బంది పడద్దు అని అంటుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మి ఏడుస్తూ కావ్య రెండు చేతులు పట్టుకొని, నన్ను క్షమించమ్మా కావ్య, నన్ను క్షమించు. నేను ఎంత మూర్ఖత్వంగా, ఎంత క్రూరంగా మీ పట్ల ప్రవర్తించానో ఇప్పుడే నాకు అర్థమవుతుంది. నేను చాలా తప్పు చేశాను. నేను చాలా బాధ పెట్టాను. నీ మనసు తెలిసి కూడా నేను మాయలో కూరుకుపోయాను. అంతా మనసంతా మాయలోకి వెళ్ళిపోయి నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. నన్ను క్షమించమ్మా కావ్య, నీ గొప్పతనం నేను అర్థం చేసుకోలేకపోయాను. నన్ను క్షమిస్తావు కదూ? ఇంతకు ముందులాగే నాతో నువ్వు ఓ ఫ్రెండ్గా ఉంటావు కదూ అని అనడంతో కావ్య షాక్ అయిపోతుంది. చిన్నత్తయ్య మీరేనా ఇలా అనేది అని అంటే, ఆ నేనేనమ్మా, ఏ నేను మారకూడదా? నీ మంచితనం నేను తెలుసుకోకూడదా అని అంటే, అది కాదత్తయ్య, మీరు నిజానికి మంచివారే. మిమ్మల్ని ఎవరో మాయ చేశారని నాకు మొదటి నుంచి అనుమానమే. మిమ్మల్ని ఏనాడు కూడా పన్నెత్తు మాట నేను అనలేదు. ఎందుకంటే మిమ్మల్ని మార్చేసిన వాళ్ళనే నేను తిట్టుకున్నాను. కానీ ఏ రోజు కలలో కూడా మిమ్మల్ని నేను ఒక్క మాట కూడా అనుకోలేదు. ఎందుకంటే మీ వ్యక్తిత్వం గురించి నాకు బాగా తెలుసు అని సంతోషపడుతుంది కావ్య. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రుద్రాని, ఏంటి ఈ ధాన్యలక్ష్మి మారిపోయినట్టుంది, ఆ కావ్య చేతులు పట్టుకొని మరీ క్షమాపణ అడుగుతుంది. ఏం జరిగింది? కొడుకు బాగా మార్పు తెచ్చినట్టున్నాడు. ధాన్యలక్ష్మి, నువ్వు చెప్పుడు మాటలు తొందరగా వింటావు, తొందరగా ఆకర్షితమవుతావు. ఇప్పుడు కావ్య గురించి మా అమ్మ చెప్పడం వల్ల తన పార్టీకి వెళ్ళిపోయావు. ఓ 2 రోజుల తర్వాత మళ్ళీ నేను పొగ పెడతాను, నిన్ను మాయ చేస్తాను, మళ్ళీ నిన్ను శత్రువుని చేస్తాను.
చూస్తూ ఉండు అని చెప్పి ఇంకా రుద్రాణి అనుకుంటూ ఉంటుంది. ఇదే ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంది, ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మీరు పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. ధాన్యలక్ష్మి కోర్టుకు వెళ్ళి ఇంకా రాజ్ కుటుంబానికి కోర్టు నోటీసులు పంపించడంతో అంతా కూడా చాలా బాధపడతారు. ఇంటి మనిషే ఇంట్లో వాళ్ళకి కోర్టు నోటీసు పంపించడం ఏంటి, ఇంతకంటే దారుణం ఇంకేముంది అని అందరూ బాధపడుతూ ఉంటారు. ఇంతకాలంగా మన వంశ ప్రతిష్ట ఎంతో ఉన్నతంగా వచ్చింది, అందరూ కలిసిమెలిసి ఉంటున్నాము అన్న పేరు వచ్చింది. కానీ ఇప్పుడు ఆస్తుల కారణంగా విడిపోతే అందరి దగ్గర ఎంత అవమానం అని బాధపడుతూ ఉంటారు. ఇంకా ఈ విషయం కళ్యాణ్కి తెలుస్తుంది. అమ్మ కోర్టు నోటీసు పంపించిందా, అసలు ఏమనుకుంటుంది, అసలు ఆవిడ ఉద్దేశం ఏంటి అని చెప్పి చాలా కోపంతో కళ్యాణ్ ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తాడు. నాన్న వచ్చేసావా, నీకోసమే చూస్తున్నాను నాన్న, నీకోసమే నా తాపత్రయం, నిన్ను ఓ స్థాయికి తీసుకువెళ్ళడం కోసమే ఈ అమ్మ తపన పడుతుంది అని చాలా సంతోషపడుతూ ఉంటుంది కళ్యాణ్ని చూసి. ఎవరిని ఏ స్థాయికి తీసుకువెళ్ళాలని నువ్వు ఆరాటపడుతున్నావు, నా స్థాయి బాగానే ఉంది కదా, ఓ అన్న చాటు తమ్ముడిగా, ఓ తండ్రి చాటు బిడ్డగా, ఓ పెదనాన్న చాటు బిడ్డగా, ఓ తాత చాటు మనవడిగా ఇప్పుడు నాకేం తక్కువ?